Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో, అలాగే ఎవరైతే పొందుతున్నారో మనకి గత ప్రభుత్వం నుంచి, వాళ్ళ కోసం అయితే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఏదైతే మీకు ఈ నెల డబ్బులు అయితే రావాల్సి ఉందో దాంట్లో వచ్చేసి ఇంకా కొంత డబ్బులు అయితే యాడ్ చేసి మీకైతే మీ ఖాతాలు అయితే జమ చేయడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది మనకైతే సీతక్క. సో మనకి ఎంత డబ్బులు యాడ్ చేసి చేస్తారు, మనకి హామీ ప్రకారంగా చేస్తారా, లేదంటే గత కొన్ని నెలలుగా రావాల్సిన బకాయిలు కూడా మనకైతే మన అకౌంట్లో జమ చేస్తారని మనం పూర్తి వీడియోలో అయితే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని మాత్రం మీరైతే చివరి వరకు అయితే చూడండి. సో మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే ఉంది. అలాగే ఎవరైతే కొత్తగా ఆసరా పెన్షన్ పొందాలనుకుంటున్నారో వాళ్ళు కూడా మంచి అవకాశం అయితే ఉంది. కాబట్టి మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈ వీడియోలో అయితే చెప్తా. సో వీడియోని మాత్రం చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పటివరకు అయితే దాదాపుగా రెండు లక్షల యాభై వేల పైన వచ్చేసి ఆసరా పెన్షన్ పొందడం అయితే జరుగుతుంది మన తెలంగాణలో ఉన్న ప్రజలు. సో దీంట్లో చూసుకుంటే ఇంకా కొత్త కొత్తగా వచ్చేసి చాలామంది అయితే ఉన్నారు, దాదాపు ఒక ఇరవై ఐదు వేల వరకు అయితే ఉన్నారు. కాబట్టి మొత్తంగా చూసుకుంటే దాదాపుగా మూడు లక్షల మంది వరకు అయితే మన పెన్షన్ అయితే పొందడం అయితే జరుగుతుంది మన తెలంగాణ రాష్ట్రంలో. వీళ్ళకి వచ్చేసి సీతక్క అయితే అప్డేట్ ఏదైతే ఇచ్చిందో అప్డేట్ ఏంటంటే అసెంబ్లీ ఎలక్షన్ ముందు ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా డబ్బులు అనేది వీళ్ళ ఖాతాలు అయితే జమ చేస్తామని చెప్పారు. సో ఏ విధంగా జమ చేస్తారని మీకు ఆల్రెడీ తెలిసిందే. గతంలో ఏ విధంగా మీరు పోస్ట్ ఆఫీస్ నుంచి తీసుకున్నారో అలాగే బ్యాంక్ నుంచి తీసుకున్నారో వాళ్ళకి అదే విధంగా డబ్బులు అయితే జమ చేసేస్తుంది ఈసారి ప్రభుత్వం. దాంతోపాటు వచ్చేసి మనకి ఏదైతే హామీ ఇచ్చారో నాలుగు వేల పదహారు రూపాయలు వృద్ధులకి, అలాగే వికలాంగులకి ఆరు వేల పదహారు రూపాయలు. సో ఆ హామీల ప్రకారంగా వచ్చేసి డబ్బులు అనేది మన ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది ఈసారి ప్రభుత్వం. సో మనకైతే డబ్బులు అనేది ఆగస్ట్ నెలకు రావాల్సిన పెన్షన్ డబ్బులు ఏదైతుందో దాంట్లోకి అయితే కలిపి ఇస్తుందని చెప్పారు. సో మీరైతే డబ్బులు వచ్చే వరకు వెయిట్ తెచ్చేయండి. డబ్బులు వచ్చిన తర్వాత మీరైతే కామెంట్ తెచ్చేయండి. మనకి చెప్పినట్టు ప్రకారంగా ఇచ్చారా లేదంటే గత ప్రభుత్వం ఇచ్చినట్టు ఇచ్చిందా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అనేది తెలుసుకోవచ్చు. కాబట్టి మీరైతే కామెంట్ తెచ్చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇక మనమైతే నెక్స్ట్ ఏదైనా అప్డేట్ అయితే మీ ముందుకైతే వస్తాను. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ అయితే చేసేయండి. Thank you.